పైన
పాపారావు లేడు, రామారావు.
కొంచెం సైడ్ రండి.
జై జనసేన, జై జై జనసేన, జై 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 జై. దర్శి నియోజకవర్గంలోని జనసేన పార్టీ ఆకాంక్షలు. ఈరోజు దర్శి పార్టీ ఆఫీస్ డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు దర్శి నుంచి జాయిన్ అయిన జనసేన ఈరోజు స్వాగతాన్ని ఏర్పాటు చేసినందుకు మండల పార్టీ అధ్యక్షులు మేము జనసేనలోకి రావడానికి ముఖ్య ఉద్దేశం జనసేన పార్టీ అంటే నమ్మకం. మనం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పార్టీని ఐకమత్య మీద ఉంటూ ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందరూ కూడా మాకు పూర్తి సహాయం మనం దర్శిలో పార్టీ దృష్టికి తీసుకెళ్ళి మన జన సైనికులకి ఏమన్నా పనులుంటే ఉంది కాబట్టి ఏదన్నా సమస్యలున్నా మీరు పాపారావు దృష్టికి నా దృష్టికి తీసుకురా కావచ్చు, పార్టీలో వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళకి గవర్నమెంట్ నుంచి రావాల్సిన నా చేతుల్లో ఉంది. ఖచ్చితంగా నేను దర్శిలో బలోపేతం చేయడానికి నా శక్తి సెలవు తీసుకుంటున్నాను.
క్యాండిల్ వద్దన్నాడు.
రామారావు, చిరంజీవి, బాబు గారు.
Happy new year.
చిన్న చిన్న ముక్కలు పెట్టండి అన్న, ఎవరైనా చిన్న చిన్నవి పెట్టండి, నలుగురు పె- అందరు పెడతారు కాబట్టి చెప్పలేము ఎవరికి ఏముంది. అదొకటి, ఆహా, ఇదొకటే కాదు కదా, రాత్రి నుంచి జరుగుతుంటాయి.
రామారావు.